హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము ఎంతో టేస్టీ అండ్ ఫేవరెట్ అయిన Japanese style fluffy egg pancakes చేస్తున్నాము. చాలా సింపుల్ రెసిపీ అండి. జస్ట్ యాజ్ it is మా మెజరింగ్స్ని ఫాలో అవ్వండి. అలాగే టిప్స్ స్టెప్స్ పక్కాగా పాటించి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్ ఫ్లఫీ ఎగ్ ప్యాన్ కేక్స్ని ఈజీగా ఇంట్లోనే చేసేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేశారంటే రెడీమేడ్ ప్యాన్ కేక్ మిక్చర్ని అస్సలు కొననే కొనరు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మరి రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో టూ ఎగ్స్ తీసుకొని ఒక్కోటి బ్రేక్ చేసుకోవాలి. ఇలా బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని మిగిలిన టూ బౌల్స్లో లోపల ఎల్లో పార్ట్ని ఒక దాంట్లో, వైట్ పార్ట్ని మరో బౌల్లో వేసి సపరేట్ చేసుకోవాలి. ఇలాగే మరో ఎగ్ని కూడా సపరేట్ చేసుకుని ఉంచాము. ఇప్పుడు ఎల్లో పార్ట్లో ఇరవై ఎంఎల్ మిల్క్ యాడ్ చేసి ఒక విస్కర్ సహాయంతో బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా బాగా అన్నీ కూడా కలిసే విధంగా ఎగ్ని బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా బాగా అన్నీ కలిసే విధంగా ఎగ్ని విస్క్ చేసుకొని దీంట్లోనే ముప్పై గ్రాముల మైదా యాడ్ చేసి మరో నిమిషం పాటు బాగా ఉండలు కట్టకుండా విస్క్ చేసుకోవాలి. ఇలా బాగా పిండి అంతా కూడా కలిసే విధంగా కలిపేసుకొని పక్కన ఉంచాలి. ఇంకా సేమ్ ఇలాగే వైట్ పార్ట్ని కూడా ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు విస్క్ చేసుకోవాలి. ఇలా కాస్త నురగ వచ్చిన తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేసి మళ్ళీ బాగా విస్క్ చేసుకునే కొద్దీ బ్యాటర్ అనేది ఇంకాస్త ఫ్లఫీగా అవుతుంది. చూడండి ఎంత ఫైన్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అలాగే ఇంకాసేపు బీట్ చేస్తే అంతా కూడా క్రీమీ క్రీమీగా అవుతుంది. ఇదిగో ఇలా ఈ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు విస్క్ చేసుకుంటూనే ఉండాలి. మీకు ఒకవేళ బీటర్ అవైలబుల్లో ఉంటే బీటర్తో విస్క్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా స్పీడ్గా అవుతుందండి. ఇలా విస్క్ చేసుకున్న వైట్ పార్ట్ని అలాగే ఎల్లో పార్ట్ని మరో మిక్సింగ్ బౌల్లో వేసి స్పాచులా సహాయంతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కూడా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని ఈ ఎగ్ మిక్చర్ని పైపింగ్ బ్యాగ్లో వేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ మిక్చర్ మొత్తాన్ని నీట్గా పైపింగ్ బ్యాగ్లోకి వేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి అప్లై చేసేసుకొని హీట్ అయ్యాక చూపించిన విధంగా పైపింగ్ బ్యాగ్తో ప్యాన్ కేక్స్ వేసుకోవాలి. ఇలా ప్యాన్ కేక్స్ని వేసుకొని ఇలా ప్యాన్ కేక్స్ వేసుకొని కొన్ని టేబుల్ స్పూన్స్ వాటర్ని ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో ప్యాన్ కేక్స్ని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరోవైపుకు తిప్పుకొని మళ్ళీ కొన్ని స్పూన్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి రెండు వైపులా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్లఫీగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు లోపలి వరకు బాగా కుక్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన ప్యాన్ కేక్స్ని కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో కుక్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. చూడండి ప్యాన్ కేక్స్ ఎంత ఫ్లఫీగా కలర్ఫుల్గా వచ్చాయి కదా. ఈ ప్యాన్ కేక్స్ని ఇలా వేడి మీద తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి, లేదంటే చల్లారాక కూడా చాలా బాగుంటాయి.
ఇంకా పిల్లలైతే ఈ రెసిపీని చాలా ఇష్టంగా ఆస్వాదిస్తారు. మనం ఎప్పుడూ ఎగ్స్తో చేసుకునే omelettes, egg fry, fried rice అలాంటి వాటికంటే ఇలా ఒకసారి ఫ్లఫీ ప్యాన్ కేక్స్ని ట్రై చేసి చూడండి. ఎంతో హ్యాపీగా అండ్ టేస్టీగా చాలా స్మూత్గా ఎంజాయ్ చేస్తారు. వీటి టేస్ట్ చూసారంటే అసలు ఎగ్ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదే ప్యాన్ కేక్స్ని రకరకాల ఫ్లేవర్స్తో చేస్తూ ఉంటారు. ఇదే ప్యాన్ కేక్స్ని రకరకాల ఫ్లేవర్తో చేసుకుంటూ ఉంటారు. ఏ ఫ్లేవర్కి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటాయండి. అవన్నీ కూడా మేము మీకు ఈసారి వీడియోస్లో చేసి చూపిస్తాము. ఈ టేస్టీ అండ్ ఫ్లఫీ ప్యాన్ కేక్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ tasty and fluffy pan cake రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, కాళ్ళు లేవు కానీ వీధిలో తిరుగుతాడు, బరువైన శరీరంతో దొర్లుతాడు కానీ లేవలేడు, ఎవరతడు? Road roller. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.